అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు అండి, శుక్రవారం రోజు. ఈ శుక్రవారం రోజు కనుక మీరు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కొమ్ములతో ఈ విధంగా అయితే పూజ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక తీరలేదు అన్న కోరిక అన్న మాటకు చోటే ఉండదండి. ఎందుకంటే అమ్మవారికి పసుపు కొమ్ములు అంటే ఎంతో ఇష్టం అండి. దానితో పాటు అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక మనం ఈ పూజ చేసినట్లయితే చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఇరవై ఒక్క పసుపు కొమ్ములు తీసుకోండి ఫ్రెండ్స్. లేవు అన్ని లేవు మా దగ్గర అంటే పదకొండు పసుపు కొమ్ములైనా తీసుకోండి, లేదంటే ఐదైనా కూడా, లేదంటే మూడైనా కూడా తీసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీ మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ తొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ తీసుకోండి. ఎక్కువ ఉంటే మాత్రం వీలైనంత వరకు ఇరవై ఒక్క పసుపు కొమ్ములు అయితే తీసుకోండి. అవి అంటే పుచ్చిపోకుండా విరిగిపోకుండా నీట్గా ఉండేటివైతే తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. నేను పొద్దునే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి మీరు సాయంత్రం కానీ తెచ్చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియోని ఈ రోజు కాకుండా మేము రేపు చూసామండి, ఏం చేయాలంటే నెక్స్ట్ వీక్ ఉంటుంది కదండి, ఫ్రైడే కానీ మంగళవారం కానీ చేసుకోవచ్చు అన్నమాట. చాలా మంచిదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కొమ్మలు కాబట్టి. ఇక మనం ఏం చేయాలంటే ఈ ఒక్కరోజు నాన్ వెజ్ అయితే అస్సలు తినద్దండి. ఒక్కరోజు తినకపోతే ఏం కాదు కదా, కానీ మీ ఇంట్లో వారికి కావాలంటే వంట చేసుకోవచ్చు, కానీ మీరు మాత్రం చేసుకోకూడదు. మీరు మాత్రం తినకుండా ఉండండి అంతేను. ఈ పూజ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు అండి, వీళ్ళే చేయాలని రూల్ ఏం లేదు. కానీ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉండండి అంతేను. పీరియడ్ సమయంలో కూడా చేయకూడదు, ఎందుకంటే ఎవరికైనా డౌట్ వస్తుందని చెప్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది పూజ అనేది పీరియడ్ సమయంలో చేయరు కాబట్టి. ఇక మనం ఏం చేయాలంటే ఆ రోజు సాయంత్రం చేసుకోవాలండి, పొద్దున మాత్రం కాదు. శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంత్రమే ఈ పూజ అనేది చేసుకోవాలి. హోరా సమయంలో చేస్తే ఇంకా చాలా మంచిదండి. అంటే ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో అయితే చేయండి. మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే ఫోటోని చక్కగా అలంకరించుకోండి. లేదు ఫోటో లేదు అనుకున్న వాళ్ళు ఒక మట్టి ప్రమిదలో అమ్మవారికి దీపం అనేది వెలిగించుకోండి ఫ్రెండ్స్. నెయ్యితో కానీ నూనెతో కానీ వెలిగించి ఆ దీపంలోనే అమ్మవారిని అయితే మీరు చూసుకోవాలండి. ఒకవేళ మీ ఇంట్లో అమ్మవారు ఉన్నట్లయితే అమ్మవారికి ఎరుపు రంగు పూలతో చక్కగా అలంకరించుకొని ఇరవై ఒక్క పసుపు కొమ్ములు తీసుకుంటే వాటిని మాలగా కట్టి వేయండి ఫ్రెండ్స్. లేదంటే తొమ్మిది పసుపు కొమ్ములు కానీ పదకొండు కానీ మీరు ఎన్నైతే తీసుకుంటారో అన్నిటినీ మాలగా కట్టి అమ్మవారికి వేయాలండి అంతేను. ఒకవేళ ఫోటోకి లేదు అంటే అమ్మవారి విగ్రహం ఫోటో లేదు మేము ఏం చేయాలి అనుకుంటే మీరు ఆ ప్రమిది చుట్టూ పెట్టండి ఫ్రెండ్స్. అంటే ఆ ప్రమిది చుట్టూ మీరు ఆ పసుపు కొమ్మలు పెట్టడం వల్ల అమ్మవారికి మాల వేసినంత పుణ్యం అయితే దక్కుతుందండి. కాబట్టి ఆ ప్రమిది చుట్టూ పెట్టుకోండి, చాలా మంచిదన్నమాట. ఇలా ఆ పసుపు కొమ్మల మాల వేసిన తర్వాత మీరు వజ్రఘోషం వజ్రఘోషం అనే ఈ మంత్రాన్ని కానీ, లేదంటే ఓం వారాహిదేవియే నమః, ఓం వారాహిదేవియే నమః, ఈ మంత్రమైన, నర్పవ్యే నమః నర్పవ్యే నమః అనైనా, అపరాజిత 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 అనే ఈ మంత్రమైన ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇది చెప్పుకున్న తరువాత మీరు ఇక ఆ పసుపుని అలా నైట్ అంతా ఉంచేసి ఇక వాటిని ఏం చేయాలని అంటే వాటిని నీట్గా చక్కగా ఎండపెట్టేసుకొని దాన్ని పసుపుగా చేసుకొని మీరు మొహానికి పూసుకోవడం కానీ, లేదంటే ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవడం కానీ, ఇంకా లేదంటే ఆ పసుపుతోనే పసుపు ముద్దను చేసి అమ్మవారిగా దాంట్లో చూసుకోవడం, అమ్మవారి రూపాన్ని చూసుకోవడము, ఇలా మీరు ఎలా అయినా సరే ఆ పసుపుని వేస్ట్ చేసుకోకుండా యూస్ చేసుకోవచ్చండి. మీకు ఎన్నో మంచి ఫలితాలు కలుగుతుందన్నమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కొమ్ములతో అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. నైవేద్యంగా బెల్లం పానకం కానీ అమ్మవారికి ఇష్టమైనవి ఏదైనా సమర్పించుకొని మీ కోరికలు ఏదైనా కూడా నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. ఏదైనా ఒకే ఒకటండి, అన్నీ కాదు, ఒక్క కోరిక అయితే చెప్పుకోండి, మీ కోరిక తప్పకుండా అమ్మవారు తీరుస్తారు. తీర్చాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.